నమస్తే సార్, మా Nature Meditation Channel N M C ఛానల్కి మీకు స్వాగతం. మా ఎన్ఎంసి ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేసి మీ అనుభవాల్ని పంచుకుంటారని కోరుకుంటున్నాం సార్. ముందుగా మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు శ్రీధర్ రెడ్డి. నేను నల్గొండ డిస్టిక్ సంగెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఉండేది హైదరాబాద్లో, స్వగ్రామం సంగెం.
ఓకే.
నేను రెండు వేల ఐదులో ఈ ధ్యానం అనే రెండు అక్షరాల పదాన్ని విన్నాను. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు భిక్షమయ్య గురూజీ శ్రీ సత్యసాయి ధ్యాన మండలి ద్వారా ఈ ధ్యానం అనే పదాన్ని చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు మంత్రాలలో ధ్యానం సమర్పయామి అని ఎన్నోసార్లు విన్నా కూడా అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం చేస్తే ఉపయోగం ఏంటి, ఆ క్లాస్ ద్వారా నాకు ఫస్ట్ తెలిసింది అన్నమాట.
ఓకే. ఓకే.
ఏది సత్యసాయి ధ్యాన మండలి.
ఓకే.
తర్వాత పీజీ కెమిస్ట్రీ ఇక్కడ జేఎన్టీయూ కూకట్పల్లిలో, K P H B, Kukatpally in the sense కేపీహెచ్బిలో ఉంటుంది, కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో.
K P H B దగ్గర. ఓకే.
సో ఆ హౌసింగ్ బోర్డులో సీట్ వచ్చింది. అప్పుడు ఇక్కడ కూకట్పల్లిలో ఉంటూ ఆ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు జేఎన్టీయూ కాలేజీలో పీజీ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడ ఒక సెంటర్ ఉంది, నీకు మెడిటేషన్ అంటే ఇష్టం కదా, నువ్వు అక్కడికి వెళ్తే ఇంకా బాగుంటుంది, అక్కడ ఎనర్జీ బాగుంటుంది, అప్పుడప్పుడు ఇట్లా క్లాసెస్ ఉంటాయి అది అని చెప్పారనమాట. సో అట్లా అప్పుడు ఈ సెంటరు రోడ్డు అవతల సైడ్లో ఉండేది.
ఓకే.
సో అట్లా నాకు ఈ పిరమిడ్ మెడిటేషన్ టచ్ అయిందనమాట.
ఓకే.
అక్కడ వెళ్తుంటే ఓ రోజు ఇట్లా పత్రి సార్ క్లాస్ ఉంది రోడ్డు అవతల, ఒక పార్క్లో ఉంది, సో అండ్ సో టైంలో ఉంది అంటే నేను రూమ్మేట్స్తో కలిసి వెళ్ళామన్నమాట. అప్పుడు ఫస్ట్ టైం పత్రి సార్ చూశాను నేను.
ఓకే.
అక్కడికి వెళ్తే అందరూ ధ్యానం చేస్తున్నారు, కుర్చీలో కూర్చొని ఇట్లా కళ్ళు మూసుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని ధ్యానం చేస్తున్నారు అనమాట. సార్ ఫ్లూట్ వాయిస్తూ ఉన్నాడు. ఈలోపు ఎవరో చిన్న బాబు వస్తూ ఉంటే కేకలేసాడు అలా మదర్ మీద, అంత మంచి భగవంతుడితో నువ్వు వాడుకోకుండా ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చి తనని ఇబ్బంది పెట్టి ఇంతమందిని ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పేసి. నేనేంటి గురువు ఇట్లా ఉన్నాడు, ధ్యానం చేస్తే ప్రశాంతంగా ఉండాలి కదా ఇది అని చెప్పేసి నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది అనమాట. ఆ తర్వాత తర్వాత ఈ ధ్యానం గురించి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఒకసారి వన్ వీక్ క్లాసెస్ పెట్టారనమాట కేపీహెచ్బీలో.
Okay ఓకే
అక్కడ ఈ కర్మ సిద్ధాంతం గురించి, నాన్ వెజ్ తింటే నష్టం ఏంటి, వెజ్గా మారితే ఉపయోగం ఏంటి, అసలు మన లైఫ్ ఎలా మారుతుంది, అక్కడ మాస్టర్స్ ద్వారా నేను తెలుసుకున్న ఫస్ట్ టైం ఫైమా మాస్టర్స్ అప్పుడు కండక్ట్ చేశారనమాట ఆ వన్ వీక్ క్లాసెస్.
ఓకే.
అప్పటి నుంచి అంతకుముందు ధ్యానం చేస్తున్న ఈ నాన్ వెజ్ తినేవాడిని. అప్పుడు ఆ రోజు నుంచే మానేశాను అనమాట నా నాన్ వెజ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా నాన్ వెజ్ ముట్టల.
తినలేదు. Super super great.
So రెండు వేల పదిహేనులో నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినప్పుడు మాకు ఎంగేజ్మెంట్ చేసినప్పుడు అక్క అవతల సైడ్ బంధువులు అత్త మామూలు అంతా కొత్త వాళ్ళు కాబట్టి మొహమాటం కొద్ది చెప్పలేదు, నేను తప్పు చేశాను అనిపించింది. ఆ రోజు కోసారు, పెట్టారు, ఎనిమిది పెట్టారు అందరికి.
Okay
బట్ నేను వెజిటేరియన్ ఫుడ్తో తిన్నా కూడా తెలిసి నేను చెప్పలేదు కాబట్టి నా ఆత్మ ఘోషించింది లోపల, ఎందుకు చెప్పలేదు ఇదని చెప్పేసి. ఆ తప్పు జరగకూడదని పెళ్లి జరిగినప్పుడు ఖరాఖండిగా చెప్పేసారు, మీరు వెజ్తో పెడితేనే నేను మ్యారేజ్ చేసుకుంటాను, లేకపోతే మీకు నాకు రామ్ రామ్ అని చెప్పాను.
ఓకే. అదే.
సో అట్లా మా ఫాదర్కి సీరియస్ చెప్పడం వల్ల మా ఫాదర్ మా మామయ్యతో మాట్లాడి వాళ్ళు మూడు రోజుల క్రితం అన్నీ రెడీ చేసుకొని నాన్ వెజ్ పెడదాం అనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు మానేశారు. డిసిషన్ చేంజ్ చేసుకొని ఓన్లీ వెజ్ ఫుడ్డే పెట్టారన్నమాట.
ఓ
ఇక్కడ ఉన్న ప్రసాద్ మాస్టరు, కొంతమంది మాస్టర్స్ కూడా వచ్చారు పెళ్ళికి.
ఓకే.
పెళ్ళిలో ఇంకో మంచి విషయం చేశారు, పత్రి సార్ పాంప్లెట్స్ శాకాహార శాకాహారానికి సంబంధించిన పాంప్లెట్స్ అని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓకే ఓకే ఈయన ఆయన శిష్యుడా అని చెప్పేసి అలా మాట్లాడడం జరిగింది అనమాట.
ఇంకా అలా తెలుసు.
అంటే అక్కడ కొంత వెజిటేరియన్ గురించి, ధ్యానం గురించి ప్రచారం జరిగింది ఆటోమేటిక్గా.
ఓకే.
అంటే నేనేం చెప్తానంటే మనం ఒక అడుగు ముందేస్తే నేచర్ మనకి రెండు అడుగులు సాయం చేస్తుంది అన్నట్టుగా నా మనసులో ఉన్న థాట్ వాళ్ళ ద్వారా అట్లా చేయించింది.
సాయం చేస్తా.
ఆ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన ఆ మాస్టర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను.
ఓకే.
సురేష్ మాస్టర్ కానీ, ప్రసాద్ మాస్టర్ కానీ, శివ కానీ ఇట్లా వచ్చారనమాట.
సూపర్.
అంజీ మాస్టర్, ఇట్లా వాళ్ళందరూ వచ్చారనమాట. ధవళేశ్వరరావు అని చెప్పేసి ఇంకో మాస్టర్ ఉన్నాడు. వీళ్ళ ఐదుగురు ఆ రోజు పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు, ఒక మంచి పని చేశారు.
ఓకే. సూపర్.
ఆ తర్వాత సిక్స్ ఇయర్స్కి మేము సంతానంతో బాధపడుతున్నాం, ఫీల్ అవుతున్నాం అనమాట.
ఓకే.
బాడీలో ఏం ప్రాబ్లం లేదు, నా బాడీలో మా మేడం లేదన్నా అన్నట్టు చిన్న చిన్న ఇది ఉన్నా కూడా రెక్టిఫై అయింది. అయినా కూడా సంతానం లేదు. ఓ రోజు ఇట్నే సెంటర్లో మేడం ఉన్నారు, లక్ష్మి మేడం, డిస్కషన్ మీద వచ్చి మేడంకి ఇక్కడ రెండు ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫ్లాట్స్లో ఆల్రెడీ మనం ధ్యానం చేసే వాళ్ళే ఉన్నారు మాస్టర్స్, వాళ్ళు ఖాళీ చేస్తున్నారు, నీకు అది బాగుంటుంది ఆ ఇంట్లో, అందులో ఆస్ట్రల్ పిరమిడ్ ఉంది అండ్ వాస్తుపరంగా కూడా నీకు చాలా బాగుంటుంది.
ఓకే.
ఓకే సో అంటే నేను ఒక ఇంట్లో మోతీనగర్లో ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాను అనమాట.
ఓకే.
కొంచెం స్థానభ్రంశం చెందితే కొంత మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అని మేడం చెప్పడం వల్ల ఓకే అని చెప్పేసి ఆ ఇంట్లో చేంజ్ అయ్యాను.
ఓకే.
చేంజ్ అయిన తర్వాత డిసెంబర్ ఫస్ట్ వీక్లో మేము చేంజ్ అయ్యాము. డిసెంబర్ ఇరవై ఐదుకి ధ్యాన చక్రానికి వెళ్ళాలి.
ఓకే.
ఆ డిసెంబర్ ఇరవై ఐదు ధ్యానమా చక్రానికి వెళ్దాము, మార్నింగ్ వెళ్దాము, మార్నింగ్ మెడిటేషన్కి కంపల్సరీ వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఏ రీజన్ వల్లనో ఏమో తెలియదు, ఎర్లీగానే లేసాము, ఇద్దరం స్నానం చేసాము, కానీ అనుకోకుండా ఆగాల్సి వచ్చింది. సర్లే అని చెప్పేసి అక్కడికి వెళ్ళలేకపోయాం కదా అని చెప్పేసి ఇంట్లోనే ధ్యానంలో కూర్చున్నాం. ధ్యానంలో కూర్చుంటే నేను డీప్ స్టేజ్కి వెళ్ళిపోయాను, థాట్లెస్ స్టేజ్లో ఉన్నా ఆల్మోస్ట్. మేడం ఒక్కసారిగా బిగ్గరగా అరుస్తూ ఉంది పక్కన కూర్చుంటాను కూడా ధ్యానంలో కూర్చుంది. అయితే నేను అనుకుంటున్నాను బయట ఏదైనా గొడవ జరుగుతుందేమో, ఇది early morning four thirty five o'clock జరిగిన ఇష్యూ, బయట ఏమైనా గొడవ జరుగుతుందేమో, ఎవరో అరుచుకుంటున్నట్టున్నారు అని చెప్పేసి నేను మామూలుగానే మళ్ళీ ధ్యానం చేసుకుంటూ మళ్ళీ ధ్యానంలో లీనమైపోయాను.
ఓకే.
కానీ తను బాగా షౌటింగ్ చేస్తుంటే ఇంకా నేను తప్పని పరిస్థితులలో ధ్యానంలోంచి బయటకు వచ్చి ఏం జరిగింది అని అడిగితే, ఎవరో తెల్లగడ్డంతో ఒక అతను వచ్చాడు, నన్ను ఇట్లా బిగ్గరగా గట్టిగా పట్టుకున్నాడు, ఏం చేశాడో తెలియదు అని చెప్పేసి మా మేడం గట్టిగా అరిచేశారు అనమాట. నన్ను గట్టిగా పట్టుకున్నాడు.
Okay.
ఎవరు ఏంటి అనేది ఒక రోజు ఇట్లా అప్పుడు ఏం జరిగిందో ఎవరు వచ్చిందో తనకు తెలియదు. ఒక రోజు ఇట్లా బుక్ చదువుతుంటే సదానంద యోగి ఫోటో చూసి ఈయనే నాకు ధ్యానంలో కనిపించాడని చెప్పింది.
ఓకే.
సో ఆయన ఎప్పుడైతే ధ్యానంలో కనిపించాడో ఆ రోజు ధ్యానంలో ఏం జరిగిందో ఇప్పటికీ మా మేడంకి నాకు తెలియదు. సదానంద యోగి గారు వచ్చి ఏం చేశారో తెలియదు. బాడీని అయితే హీల్ చేసినట్టుగా కొంచెం టచ్ చేశాడు అని చెప్పేసి కొంత ఐడియాతో చెప్పింది తను. ఆ తర్వాత నెక్స్ట్ మంత్కే తను కన్సీవ్ అయింది, మా బాబు పుట్టడం జరిగింది అనమాట.
ఓకే.
సో ఇప్పటికీ ఆ ధ్యానంలో ఏం జరిగింది, అక్కడ ఏమి హీలింగ్ జరిగిందో మాకు తెలియదు. ఆ నెక్స్ట్ మంతే తను కన్సీవ్ అవ్వడం, నేను చక్కగా మంచి మాస్టర్ ఒక యోగి పుట్టాడు
Super
after six years.
super
ఏది సదానంద యోగి గారి ఆశీస్సులతో, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశీస్సులతో అది జరిగింది.
super sir.
And November పదకొండు మొన్న రీసెంట్గా కొంతమంది మాస్టర్స్ అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిటేషన్లో ఉన్నారు. ఫస్ట్ టూ అవర్స్ కాళ్ళు చేతులు ధ్యానంలో కనిపించలేదు నాకు.
ఓకే.
నాకంటే ఎవరో వచ్చారు, పత్రిసారు వచ్చారేమో అనిపించింది.
ఉమ్, ఉమ్,
కానీ నాకు ధ్యానంలో పత్రిసారు కనిపించలేదు, కాళ్ళు చేతులు కనిపించలేదు, full high energy level vibrations కనిపించాయి.
ఉమ్,
ఆ తర్వాత మెడిటేషన్ అయిపోయిన తర్వాత అందరి అనుభవాలు అడిగితే ఒక మేడం చెప్పారు, వాణి మేడం అని చెప్పేసి, పత్రిసారు వచ్చారు, ఇట్లా ఎనర్జీ ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారు లక్ష్మీ మేడం మీద, అందరు మాస్టర్స్ ఆ ధ్యానంలో కూర్చున్న మాస్టర్స్ అందరి మీద ఎనర్జీ ఇట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, అద్భుతమైనటువంటి ఎనర్జీ మనకి ఇచ్చారు, ఆ పత్రిసార్ రూపంలో వచ్చి మనకి ఇచ్చారు అని చెప్పేసి అక్కడ ఆ మేడం ఎక్స్పీరియన్స్ చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు అనిపించింది అనమాట, ఓకే అంటే నేను పత్రిసారి చూడలేకపోయినా ఆ ఎనర్జీ ఆ వైబ్రేషన్స్ని ఫీల్ అయ్యాను.
ఓ,
పత్రిసారి కొంతమంది కనిపించవచ్చు కనిపించకపోవచ్చు, కానీ ఆ వైబ్రేషన్స్ ఫీల్ అయినా కూడా మనము ఇంకా అంతకంటే ఆనందం ఏముంది.
Excellent sir.
At mid night టైంలో త్రీ ఓ క్లాక్ టైంలో, early morning three o'clock టైంలో ఒక త్రీ ఫోర్ అవర్స్ మనం ఎంత కష్టపడి ఎందుకు ధ్యానం చేస్తున్నాము, థాట్లెస్ స్టేజ్లో విశ్వశక్తిని గ్రహించాలని అది నేను అనుభవించాను.
అవును, సూపర్.
ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా నేను అనుభవించాను.
ఉమ్,
అద్భుతమైన స్థితి అది, అది మాటలతో చెప్పలేంది.
ఓకే ఓకే. మీరు మాటలతో చెప్పలేరు కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఇక్కడ.
మనం
మీరు ఇప్పుడు ఎలాగైతే శూన్య స్థితిలో మంచి ఆ విశ్వశక్తిని ఎలాగైతే పొందుతున్నారో, మీ బాడీలో ఉన్న చక్రాస్ మీకు ఏమైనా యాక్టివేట్ అయినట్టు కనిపించిందా?
చెప్పండి, బాడీలో ఉన్న చక్రాస్ ఎఫెక్ట్ అయినట్టు అనిపించలేదు, కానీ ధ్యానంలో కూర్చుంటే అదొక రకమైన ఆనందమైన స్థితి, ఆనందం, సంతోషం.
ఉమ్,
శాకాహార ర్యాలీ చేస్తే ఒక ఆనందం, ఒక గంట సేపు ధ్యానం చేస్తే ఒక సంతోషం.
ఉమ్, ఓకే
అలాంటి స్థితిని నేను పొందుతున్నాను అనమాట. కర్మ సిద్ధాంతం గురించి బాగా తెలుసుకున్నాను, అది నా మీదనే ప్రయోగం.
ఓకే ఓకే
నేను ఎవరినన్నా చెడుగా ఆలోచించిన ఏదైనా జరిగినా ఇంత ధ్యానంలో కూర్చుని నువ్వు ఏం నేర్చుకున్నావు అని చెప్పేసి ఆ చెడు ఫస్ట్ నాకే జరుగుతుంది.
ఓకే.
సో ఎవరన్నా కాలేజీలో ఎవరన్నా ఇది చేసినా హర్ట్ చేసినా అది రివర్స్లో నాకు జరుగుతుంది.
ఓ అవును,
కావాలని మనం హర్ట్ చేయడం, మాటల ద్వారా ఏదైనా ఇది జరిగినా మనం రెక్టిఫై చేసుకోకపోతే అది నాకు విత్ ఇన్ వన్ వీక్లో టెన్ డేస్లో అది నాకు జరుగుతుంది.
రివర్స్ రివర్స్ కొడుతుంది. ఓకే, సూపర్.
అంటే action is equal to reaction అనేది నాకు ర్యాపిడ్గా జరుగుతుంది, అది మాత్రం బాగా కరాఖండిగా జరుగుతుంది.
అవును, సూపర్. ఓకే ఓకే
సో అందుకే నోరు అదుపులో పెట్టుకొని చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంది.
ఓకే.
ఏం జరిగినా ఏ ఒక్క మాట ఉల్టాగా మాట్లాడినా అది రివర్స్లో పది మనకు పది రకాలుగా రెక్టిఫై అవుతుంది అనమాట.
ఆహా, ఓకే, సూపర్.
అది బాగా నేర్చుకున్నాను నేను.
మరి
శాకాహారం యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాను.
ఓకే.
శాకాహారం గురించి చెప్తున్నా, స్లోగన్స్ శాకాహారంలో చెప్తా, ర్యాలీలో చెప్తున్నప్పుడు ఒక రకమైన వైబ్రేషన్స్ పాస్ అవుతాయి బాడీలో.
ఉమ్, ఓకే.
ఎవరో నా వాయిస్ యూజ్ చేసుకుంటున్నారా అనిపిస్తుంటుంది, నేనేనా ఇంత గట్టిగా అరిసింది అని చెప్పేసి తర్వాత యూట్యూబ్లో వీడియో పెడితే చూసుకుంటా, ఏంటి నేను ఎంత గట్టిగా చెప్పాను అని చెప్పేసి.
ఉమ్. Wow, super, excellent.
So అట్లా అనిపించింది అనమాట.
ఇప్పుడు వరకు ఎన్ని గ్రామాలు తిరిగారు ఇలా శాకాహార ర్యాలీలకి?
గ్రామాలు అంటే లక్ష్మీ మేడంతో కొన్ని చేశాము. ఎక్కువ సిటీలో బాగా చేసాము.
Cities, okay
విలేజెస్లో ఒక టెన్ విలేజెస్లో చేసి ఉండొచ్చు.
ఓకే
సిటీలో అయితే మోర్ దాన్ హండ్రెడ్ చేసి ఉంటాము.
ఓకే
ఈ రకంగా లక్ష్మీ మేడంకి హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఆ ర్యాలీ ఎట్లా చేయాలి ఏంటి, ఆ ర్యాలీ మేడం ద్వారానే తెలుసుకున్నాం మేము. ర్యాలీ యొక్క విశిష్టత కానీ, ఆ ర్యాలీ యొక్క గొప్పతనం కానీ, ర్యాలీ చేస్తే ర్యాలీలో ఉన్న ఆనందం కానీ అన్నీ మేడం ద్వారానే తెలుసుకున్నాం.
okay
ఈ సెంటర్లో క్లాసెస్ ఆర్గనైజ్ చేసినప్పుడు ఇట్లా ఇంతమందికి ఎవరో ఒక కొత్త మాస్టర్ వచ్చి వాళ్ళ అనుభవాలు చెప్తుంటే వీళ్ళు వింటూ ఉంటే ఎంతో జ్ఞానం నేర్చుకుంటే అదొక రకమైన సంతోషం, ఆనందం నాకు.
అవును.
అది మేడం కల్పించారు. మేడంకి మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay ఓకే ఓకే
Thank you, thank you. ఇట్లా ఎంతో మంది మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళ అనుభవాలు కూడా విందాం.
ఓకే ఓకే మిమ్మల్ని ఇంకో క్వశ్చన్ ఉంది.
కర్మ సిద్ధాంతం గురించి బాగా తెలుసుకున్నాను. ర్యాలీ చేస్తే అద్భుతమైన ఆనందం వస్తుంది, ధ్యానంలో కూర్చుంటే అద్భుతమైన ఆనందం వస్తుంది.
ఓకే, మీరు ఫైనల్గా ఇవ్వాల్సిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఈరోజు యూత్కి ధ్యానం ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే ఈ యువతరం ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఒకటే చెప్తాను, ఏదైనా కూడా తింటే కానీ రుచి తెలుసు. జిలేబీని చూస్తూ అమ్మ జిలేబీ, అబ్బా జిలేబీ అని ఎన్ని గంటలు మనం దాన్ని చూస్తూ కూర్చున్నా మనకి దాని వాల్యూ తెలియదు. దాన్ని నోట్లో వేసుకొని ఆస్వాదిస్తూ తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి అని ధ్యానం గురించి అందరూ తెలుసు. ఈరోజు ప్రపంచం మొత్తం తెలుసు ధ్యానం గురించి. ధ్యానం గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. కానీ నాకు టైం లేదని చెప్పో, లేకపోతే నాకు సమయం కుదరట్లేదని చెప్పో, ఇలా బద్ధకంతో కానీ, లేకపోతే వాళ్ళ గత జన్మల కర్మలను బట్టి కానీ ధ్యానంలోకి రావట్లేదు. కానీ ధ్యానం గురించి ఈరోజు తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవును,
కానీ ఆ ధ్యానం చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. జిలేబీ నోట్లో వేసుకుని తింటే ఎంత ఆనందం ఉంటుందో, ఎంత టేస్ట్ దొరుకుతుందో. రోజు ధ్యానం చేస్తుంటే ధ్యానం చేసిన ఆ వ్యక్తికి తెలుస్తుంది దాని వాల్యూ.
కరెక్ట్.
ఒక జీవిని చంపి తింటే మనం ఎంత బాధ, అది చనిపోతే ఎంత బాధపడుతూ విషరసాయనాలను వదులు వదులుతుందో, అలాంటి శవాన్ని మనం తింటుంటే మన ఆత్మ లోపల ఘోషిస్తూ ఉంటుంది.
అవును,
మానవుని యొక్క ఆహారం శాకాహారం.
అంతే.
శాకాహారం తింటూ ధ్యానం చేస్తుంటే ఎంత సాత్వికంగా ఉంటాం. ఒక చీమను దోమను కూడా చంపాలి అనిపించట్లేదు ఇంట్లో.
అవును.
బొద్దింకలని వెళ్ళిపో అని చెప్పడము, ఊడ్చి బయట ఇది చేయడము, ఇలాంటి ఆత్మస్థితిని పొందాను నేను. నేను యూత్కి చెప్పేది ఒకటే, సూటిగా ముక్కుసూటిగా చెప్పేది ఒకటే, మీరు మీకు ఒక హాఫ్ అన్ అవర్ రోజు ధ్యానం చేయండి.
చెప్పండి.
ఒక నలభై ఒక్క రోజులు రోజు ఒక ముప్పై నిమిషాలు అట్లా మీరు ధ్యానం చేయండి. చేస్తే మీలో ఒక మార్పు వస్తుంది. ఆటోమేటిక్గా మీరే వెజిటేరియన్గా మారుతారు.
ఓకే.
మీ మెమరీ, మీ మానసికంగా మైండ్లో ఉన్న పొల్యూట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆ, రోజు కొంత మీకు చేంజ్ అవుతున్నట్టు, ఆ థాట్లో ఉన్న పొల్యూషన్ ఏదైతే ఉందో అది రోజు కొంత చేంజ్ అవుతున్నట్టు మీరే గ్రహిస్తారు.
Okay
మీలో మార్పును మీరే చూసుకుంటారు.
okay
ఒక్కసారి మీలో మార్పు వస్తే, మీలో ఉన్న మోటివేటర్ మేల్కొంటే ఇంకెవ్వరు మిమ్మల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు.
okay
ప్రతి నిత్యం మర్చిపోకుండా యథావిధిగా మీ నిత్యం రోజు ఎలా పనులు చేస్తూ ఉంటారో ఆ మెడిటేషన్ అనేది కూడా మీ ఎవ్రీడే లైఫ్లో ఒక అలవాటుగా మారిపోద్ది. మీరు రోజు స్కూల్కి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడం ఎలా చేస్తూ ఉంటారో, మీ డ్యూటీకి ఎలా వెళ్తూ ఉంటారో సేమ్ అదొక ప్రాసెస్ లాగా, ఒక అలవాటు లాగా మారిపోద్ది. మీ జీవితము అద్భుతంగా మారిపోద్ది.
okay okay
కాబట్టి ప్రతి ఒక్కరూ నలభై ఒక్క రోజులు ముప్పై నిమిషాలు మెడిటేషన్ చేస్తే మీలో మీ అంతరంగ అద్భుతమైన మార్పు వస్తుంది. ఆ మార్పు ద్వారా మీరు మీ మెడిటేషన్ని లైఫ్ లాంగ్ మీరు కంటిన్యూ చేస్తారు.
okay
కొన్ని రోజుల తర్వాత ఒక మూడు నెలలు ఆరు నెలలు పోయిన తర్వాత ఏం తినాలో ఏం తినకూడదో మీకు అర్థమవుతుంది.
okay అవును
ఆటోమేటిక్గా మీరు వెజిటేరియన్గా మారుతారు.
అవును okay sir.
So ఈ అవకాశం ఇచ్చినటువంటి nature pyramid nature meditation YouTube ఛానల్కి మరి
మీ nature meditation. Thank you
Sriram master గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much master.
thank you thank you sir.